అత్యావశ్యక స్థితిలో భర్త గారు వెళ్ళిపోతున్నాడు అనుకున్నప్పుడు, బాబోయ్ మా ఆయన లేక నేను బతకలేను, ఆయనే నాకు దిక్కు అనుకున్నటువంటి పరమపతివ్రతలు ఉంటారు కదా అప్పుడప్పుడు కొన్ని చోట్ల. అటువంటి వాళ్ళు భర్త గారు ఏ రోగంతో చచ్చిపోతుంటే మా ఆయన బతికితే తల వెంట్రుకలు ఇస్తానని మొక్కుకోవచ్చు తప్ప తక్కిన వేళల్లో శిరోముండనం నిషిద్ధము. దొరికింది కదా అని బర్రు బర్రు అని గుండు చేయించుకోకూడదు. కేజీ బంగారం వస్తే గుండిస్తాను, బంగారం కోసం బంగారం లాంటి జుట్టు ఎందుకు ఇవ్వమన్నారు? బంగారం లాంటి భర్త కోసం తప్ప అనవసరంగా ఇవ్వకూడదు. ఆ భర్త కోసం కూడా అత్యావశ్యక స్థితిలోనే గుండించుకోవాలి. కాబట్టి ఆడవాళ్ళకు గుండు నిషేధం. అసలు వైధవ్యంలో కూడానండి చాలాసార్లు చెప్పాను నేను, శాస్త్ర ప్రమాణంతో బల్లగుద్ది చెప్పాను. ఏమని? భర్త పోతే బొట్టు పెట్టుకోవద్దని ఏ దుర్మార్గుడు చెప్పాడు? ఏ పురాణంలోనే ఉందేమో చూపించమనండి నాకు. భర్త వల్ల ఒక్క తాళి బొట్టు మాత్రమే వచ్చింది, మంగళసూత్రం, అదొక్కటే ఆయన కట్టాడు, ఆయనకి ఇచ్చేయండి, అందుకని తీసేయమన్నారు. అంతేగాని బొట్టు.